ఇలా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇలా బతుకమ్మ పండుగ ప్రారంభోత్సవం జరుగుతా ఉంది మా అక్క చెల్లెలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఇలా పల్లెటూర్లలో కూడా ఏమైపోయిందంటే కనీసం బుగ్గలేసే పరిస్థితి లేదు జనరల్ గా తల్లిగారింటికి పోతుంటారా మా అక్క చెల్లెలు ఇలా గ్రామాల్లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మిషన్ కాకతీయలో చెరువులు బాగా చేసి బతుకమ్మ మెట్లు కట్టించాడు బతుకమ్మ ఘాట్లు కట్టించాడు పండుగను అద్భుతంగా జరుపుకోవడానికి ఫ్లడ్ లైట్లు వేసేవాళ్ళు రోడ్లు వేసేవాళ్ళు మొత్తం గడ్డి చెక్కిచ్చి అద్భుతమైనటువంటి సౌకర్యాలు ఉండేవి కానీ ఇలా రేవంత్ రెడ్డి పాలనలో గ్రామాల్లో ఒక్క రూపాయి లేదు పంచాయతీ సెక్రటరీలు అప్పులపాలైపోయింది సర్పంచులు లేరు ఎంపీటీసీలు లేరు ఎలక్షన్లు పెట్టే ధైర్యం రేవంత్ రెడ్డికి లేదు గ్రామ పంచాయతీల్లో నయా పైసా లేదు కనీసం పండగ పూట కూడా కాలిపోయిన బుగ్గలేసే పరిస్థితి లేదు పండగ పూట గ్రామాల్లో చెత్త ఎత్తే పరిస్థితుల్లో ట్రాక్టర్ల డీజిల్ దిక్కులేని పరిస్థితి బతుకమ్మకు ఏర్పాట్లు చేయడానికి గడ్డి మందు కొట్టడానికి కూడా గ్రామాల్లో పైసలు లేవు ఇది రేవంత్ పాలన మాటలకు ఎక్కువ చేతలకు తక్కువ కనీసం పండగను పట్టించుకో ఈ పండగ పూటనైనా గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేసి తెలంగాణలో అతిపెద్ద పండగ బతుకమ్మ దసరా పండగ ఈ పండగ ఏర్పాట్లు చేసుకోవడానికైనా గ్రామాలకు నిధులు విడుదల చేయి నీ పాలనలో ఈ రెండు సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలన్నీ కూడా మురికి కుప్పాలుగా చెత్త కుప్పలుగా మారిపోయినాయి ఇప్పటికైనా కన్నులు తెరువు గ్రామ పంచాయతీలకు నిధులు ఇవి బడా కాంట్రాక్టర్ల గాదు బిల్లులు ఇవ్వాల్సింది గ్రామాలకు ఇవి పేద ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వు గ్రామాల్లో వరదల్లో మునిగిపోయిన పంట పొలాలకు సహాయం చెయ్యి వరదల్లో మునిగిపోయిన పేద ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించు వారికి ఆర్థిక సహాయం అందించాలని చెప్పి మేము డిమాండ్